పౌర సంక్షేమ సంఘం పిలుపు మేరకు స్థానిక కాకినాడ అర్బన్ తురంగి గ్రామంలో విశ్రాంత అధ్యాపకులు జోగా అప్పారావు అధ్యక్షతన జయప్రకాష్ నగర్లో స్థానిక పౌర సమావేశం జరిగింది. 25,000 జనాభా ఉన్న తురంగి అర్బన్లో కార్పొరేషన్ పౌర సౌకర్యాలు కల్పించడం లేదని, పంచాయతీ స్థాయి నిర్వహణ కూడా కరువైందని సమావేశంలో పేర్కొన్నారు. త్రాగునీరు, రోడ్లు, డ్రైన్ కల్వర్ట్లు, వీధి దీపాల నిర్వహణ మృగ్యం అయిందన్నారు. 13 ఏళ్లుగా పంచాయతీరాజ్ నుండి వేరు చేసి అర్బన్ పరిధికి తెచ్చిన తురంగి గ్రామాన్ని కాకినాడ నగరపాలక సంస్థలో విలీనం చేయకపోవడం వల్ల అగచాట్లు చెందుతున్న దుస్థితిని వివిధ కాలనీల నుంచి వచ్చిన ప్రముఖులు పేర్కొన్నారు. నగరంలో విలీనం చేయాలని హైకోర్టులో ఉన్న స్టే తొలగించే ప్రక్రియ ప్రభుత్వం తీసుకురావాలని కోరారు. రాజకీయాలకు అతీతంగా తురంగి అభ్యున్నతి కోరుతూ కాకినాడ అర్బన్ గ్రామాల విలీన సాధన సమితి ఏర్పాటుకు భాగస్వామ్యం కావాలని నిర్ణయించారు.
ప్రస్తుతం కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. నేను ఎక్స్ సర్వీస్ అండి, క్యాప్టెన్, ఎక్స్ క్యాప్టెన్.
నా పేరు బుసుపురం రమణరాజు అండి. ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా వార్తల్లో నిత్యం ఉంటాను. ఎందుకంటే నిత్య ప్రతిపక్షంగా ఉండేటువంటి ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్లాట్ఫామ్లో నడిచేటువంటి.
మిత్రులారా, మన అప్పారావుని సమావేశం ప్రారంభించాలి.
ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ నమస్కారాలు. మనలో టీచర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ప్రజాసేవకులు ఉన్నారు, రకరకాల అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. మనమంతా కూడా ఈ సమాజం
13 సంవత్సరాలుగా 25,000 జనాభా కలిగినటువంటి తూరంగి అర్బన్ ఏరియా కాకినాడ ఆనుకుని ఉన్నప్పటికీ ఈ యొక్క అర్బన్ పౌర సౌకర్యాలు లేకుండా పంచాయతీ స్థాయి సౌకర్యాలు కూడా కరువైపోయి త్రాగునీటి విషయంలో కానీ, రోడ్లు డ్రైన్ల విషయంలో కానీ, పారిశుధ్య విషయంలో కానీ ప్రజలు నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి పౌర సంక్షేమ సంఘం ఈ యొక్క గ్రామాల విలీన సాధన విషయమై జరిగినటువంటి సమావేశంలో వారి ద్వారాగా తెలుసుకున్నటువంటి విషయం. కాబట్టి ఈ విషయాల మీద ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరణ చేసి గ్రామాల విలీనానికి చర్యలు తీసుకోవాలని, ఈ తూరంగి సమస్యలని తక్షణమే పరిష్కారం చేసేందుకు కలెక్టర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పంచాయతీ మంత్రి గారు, మున్సిపల్ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది.